హలో హాయ్ అండి, welcome back to our channel. ఇవాల్టి స్పెషల్ మంగళూరు స్పెషల్ నీర్ దోశ. చాలా చాలా ఈజీ రెసిపీ ఇది. టేస్ట్ అయితే ఎంత చెప్పినా తక్కువే. ఈ వీడియోను, ఈ టిప్స్ను ఫాలో అవుతూ పర్ఫెక్ట్ నీర్ దోశ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక కప్ రేషన్ బియ్యం తీసుకోండి. రేషన్ బియ్యంతో అయితేనే నీరు దోశ బెస్ట్గా వస్తుంది. బియ్యాన్ని శుభ్రంగా కడిగి 5 గంటల సేపు లేదా ఓవర్ నైట్ నానబెట్టుకోండి. నెక్స్ట్ డే మళ్ళీ ఒకసారి కడిగి నానబెట్టిన బియ్యాన్ని మిక్సీ జారులో వేసుకొని అందులో అరకప్పు పచ్చి కొబ్బరి వేసుకోండి. దీనివల్ల దోశలు టేస్ట్గా ఉంటాయి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ బియ్యాన్ని నీళ్లు చేర్చుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పిండిలో అర లీటర్ దాకా నీళ్లు పోసుకొని పిండిని పల్చగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా దోశ బ్యాటర్ ఉండాలి. పల్చగా ఉంటేనే నీరు దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత వేడి వేడి పెనం మీద రవ్వ దోశ పోసుకున్నట్టు దోశని పోసేయండి. ఇంకా ఎక్కడైనా పిండి పడకపోతే కొంచెం కొంచెం పిండి పోసుకుంటూ దోశను పెనం నిండా వేసుకోండి. ఇలా 2 నిమిషాలు కాలిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసి 2 నిమిషాలు వదిలేయండి. తర్వాత దోశను తీసి ఒక బోర్లిచ్చిన గిన్నె మీద దోశను వేసుకోండి. ఇలా చేస్తే దోశ గాలికి మెత్తగా అవుతాయి. అందుకోసం కంపల్సరీగా ఇలా చేయాలి. ఒక బోర్లిచ్చిన గిన్నె మీద 2 నిమిషాలు దోశని వదిలేయండి. ఇప్పుడు ఫోల్డ్ చేసుకొని దోశని ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇదే విధంగా మరి పెనం వేడైన తర్వాత మనం రవ్వ దోశ ఎలా పోసుకుంటామో అలా దోశను పోసుకోండి. ఎక్కడైనా పిండి పడకపోతే కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ దోశ పెనం నిండా వేసుకోండి. ఇలా అన్ని దోశలను వేసుకుని ఒక ప్లేట్లో తీసుకుంటే ఎంతో మెత్తటి దూది లాంటి నీరు దోశ రెడీ అవుతుంది. ఇప్పుడు మనకి నచ్చిన చట్నీతో అయినా కర్రీతో అయినా తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎలాగొచ్చిందో తప్పక కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.